Hello everyone, welcome back our channel Amrutham foods. ఈరోజు మన వీడియోలో చిన్నవారికి పెద్దవారికి అందరికీ ఉపయోగపడే ఒక చిన్న చిట్కా. దీనికి కావాల్సిన పదార్థాలు: ముందుగా ఒక సొంటి కొమ్మును తీసుకొని నిప్పుల మీద కాల్చుకోవాలి. ఈ సొంటిని ఇలా కాల్చుకున్న తర్వాత చూడండి, ఇలా సొంటి కాలినట్టయితే ఇలా తుంపంగానే పొడి అయిపోతుంది. ఇలా కాలిన సొంటిని తీసుకొని ఒక క్లాత్తో ఆ మసంతా పోయేదాకా తుడుచుకోవాలి. ఇప్పుడు రోట్లో వేసుకొని మెత్తగా దంచుకోవాలి. సొంటి మెత్తగా దంచిన తర్వాత కొద్దిగా బెల్లం తీసుకొని రెండు కలిపి మెత్తగా నూరుకోవాలి. ఇప్పుడు నూరిన మిశ్రమాన్ని ఉండలుగా చేసుకొని ఈ ఉండల్ని పరగడుపున కానీ నిద్రపోయే ముందు కానీ ఒక ఉండ తిని ఒక గ్లాస్ వాటర్ తాగండి, కడుపు శుభ్రం అవుతుంది.